Hi friends, welcome to TBC channel. జనరల్గా మన దేశంలో అడుక్కోవడం అంటే కొన్ని తరాలుగా కొన్ని కులాల వారు అడుక్కుంటూ ఉంటారు. అది వారి ఆచారంగా చెబుతారు. మనం ఇలాంటి వాళ్ళని ఫెస్టివల్ అప్పుడు ఎక్కువగా చూడవచ్చు. ఇంకా వీరు కాకుండా స్ట్రీట్స్లో మ్యాజిక్, డాన్స్, సర్కస్ లాంటివి చేస్తూ అడుక్కునే వాళ్ళు ఉంటారు. మరికొందరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటే కాళ్ళు, చేతులు, కళ్ళు లేకపోవడం లాంటివి. మరికొందరు రకరకాల జబ్బులు ఉండడం వల్ల, పేదరికం, ముసలితనం, ఇల్లు లేకపోవడం లాంటి కారణాలతో అడుక్కుంటూ ఉంటారు. ఇలాంటి వారు కనిపించినప్పుడు మనలో చాలామంది దానం చేస్తూ ఉంటారు. అయితే మనకు స్ట్రీట్స్లో కనిపించే వారందరూ నిజంగా పేదరికంతోనే అడుక్కుంటున్నారా అంటే దానికి సమాధానం కాదని చెప్పాలి. ఎందుకంటే ప్రపంచంలోని చాలా కంట్రీస్లో బెగ్గింగ్ అనేది కూడా ఒక బిజినెస్గా మారింది. చాలామంది చిన్నపిల్లల్ని ఎత్తుకెళ్ళి కొన్ని సినిమాల్లో చూపిస్తున్నట్టు వాళ్ళని అవిటి వాళ్ళుగా మార్చి సిగ్నల్స్ దగ్గర అడుక్కునేలా చేసి ప్రతిరోజు ఈవినింగ్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన మనీని గుంజుకుంటూ ఉంటారు. చిన్న పిల్లల్ని ఎత్తుకురావడం, వాళ్ళని ఇలా బెగ్గర్స్గా మార్చడం అనేది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ అని పోలీసులు చెబుతారు. మన హైదరాబాద్, బెంగళూరు, ముంబై సిటీస్లో పిల్లలతో ఇలాంటి క్రైమ్ చేపిస్తూ దొరికిన కేసెస్ చాలా ఉన్నాయి. ఇక మన దేశంలో 2011 జనాభా లెక్కల ప్రకారం ఇలా అడుక్కుంటున్న వారు 4,13,000కు పైగా ఉన్నారు. అయితే అతి ఎక్కువగా 81,000కు పైగా బెగ్గర్స్ వెస్ట్ బెంగాల్లో ఉన్నారు. ఇంకా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే 30,000కు పైగా, తెలంగాణలో చాలా తక్కువగా ఉన్నారు. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా మున్సిపాలిటీలో ఈ బెగ్గర్స్ కోసం షెల్టర్ హోమ్స్ కూడా కట్టారు. అయితే చాలామంది ఆ షెల్టర్ హోమ్స్ని రెంట్కి ఇస్తూ అడుక్కుంటున్నారు. అయితే చాలామంది డెవలప్డ్ కంట్రీస్ అయిన యుఎస్, యూకేలో బెగ్గర్స్ లేరని అనుకుంటారు. అక్కడ ఉన్న వారికి తెలుసు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ముందు బిజీ స్ట్రీట్స్లో స్టంట్స్, డాన్స్, జిమ్నాస్టిక్స్ లాంటివి చేస్తూ కొందరు, మరికొందరు స్టాచ్యూ అంటే విగ్రహం లాగా కదలకుండా నిల్చొని వారి ముందు ఒక కర్చీఫ్ వేసి ఉంచుతారు. ఇష్టమైన వాళ్ళు ఆ కర్చీఫ్లో మనీ వేయవచ్చు. అంతేగాని మాకు బిచ్చం వెయ్యండి అని నోటితో అడగరు. అదొక్కటే డిఫరెంట్. అడుక్కోవడం మాత్రం యాజ్ it is. అయితే మనం చెప్పుకుంటూ పోతే కొందరు బెగ్గర్ చాలా డిఫరెంట్. మనం బెగ్గర్ అనగానే పూర్ అని, తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు కూడా ఉండదని అనుకుంటాం. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే బెగ్గర్ చాలా రిచ్. కొన్ని రోజుల క్రితం మన నేషనల్ మీడియాలో ముంబైలో అడుక్కుంటున్న bharath జైన్కి 7,50,00,000 ప్రాపర్టీస్ ఉండటంతో ప్రపంచంలోని రిచెస్ట్ బెగ్గర్ అని న్యూస్ వచ్చింది. అయితే ఇంత ప్రాపర్టీ ఇతను ముంబైలో గత 40 సంవత్సరాలుగా అడుక్కుంటూ సంపాదిస్తున్నాడు. ప్రతిరోజు 2,500 రూపాయలు మినిమం కలెక్షన్ ఉంటుందని, యావరేజ్గా నెలకి 75,000 సంపాదిస్తున్నట్టు చెప్పాడు. అయితే తన ఫ్యామిలీ అడుక్కునే వృత్తి మానేయమని చెప్పిందని, అయినా కానీ రోజుకి 12 గంటలు అడుక్కోవడం అలవాటైందని మీడియాకి చెప్పడంతో అందరూ షాక్ అయ్యారు. ముంబైలో డబుల్ బెడ్రూమ్ ప్లాట్తో పాటు ఒక కొడుకు ఓన్గా పెట్టుకున్న టెక్స్టైల్ స్టోర్ నడుపుతుండగా మరొక కొడుకు ప్రైవేట్ కాన్వెంట్లో చదువుతున్నాడు. అంతేకాకుండా తానే సిటీలో మరో 2 షట్టర్స్ ఉన్నాయని, వాటి నుంచి నెలకి 30,000 రెంట్ కూడా వస్తుందని, అయినా కానీ అడుక్కునే వృత్తి మానేయనని చెప్పాడు. సౌదీలో జెదా సిటీలో అడుక్కుంటున్న 100 ఏళ్ల ఈషా చనిపోవడంతో ఆమె దగ్గర 3 మిలియన్ల సౌదీ రియాల్స్ దొరికాయని, ఆమెకు 4 ఇండ్లు ఉండటంతో పాటు గోల్డ్ కాయిన్స్, జ్యువెలరీ కూడా ఉందని తెలిసింది.
అయితే ఆమె ఫ్యామిలీ మెంబర్స్ కూడా చనిపోవడంతో ఈషా ఆస్తులను సౌదీ గవర్నమెంట్ తీసుకుంది. అయితే ఈమె ఇంట్లో ఉండే వారి దగ్గర రెంట్ వసూలు చేసేది కాదని, ముఖ్యంగా ఈద్ టైంలో ఆమెకు ఎక్కువ డబ్బులు వచ్చేవని ఈషా ఫ్రెండ్ చెప్పారు. ఈషా కూడా బతికున్నప్పుడు బెగ్గింగ్ మానేయమని ఎంత చెప్పినా వినేది కాదన్నారు. ఇక లక్నోలో district urban development agency, Lucknow municipal corporation మరియు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కలిసి చేసిన సర్వేలో లక్నో సిటీలో మొత్తం 5300కు పైగా బెగ్గర్స్ని కలిశారు. ఈ సర్వేలో బెగ్గర్స్ ఎందుకు అడుక్కుంటున్నారు, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఏమిటి అనే విషయాలని గ్యాదర్ చేశారు. ఇందులో బెగ్గింగ్ చేసే ప్రెగ్నెంట్ ఉమెన్ డైలీ మినిమం 3000 సంపాదిస్తుంటే ఓల్డేజ్ వాళ్ళు 900, చిన్న పిల్లలు 2000 వరకు సంపాదిస్తున్నారు అనే సర్వే రిపోర్ట్ చెబుతుంది. లక్నోలోని కొన్ని ఏరియాస్లో ఉన్న beggars monthly minimum 80,000, 1 lakh వరకు సంపాదిస్తున్నారు అని కూడా చెప్పారు. అయితే కొన్ని NGO street beggers కి ప్రతిరోజు ఫుడ్, అప్పుడప్పుడు బట్టలు కూడా ఇస్తుండటంతో అడుక్కునే డబ్బులు మొత్తం సేవ్ చేస్తున్నట్టు చెప్పారు. అయితే వీరిలో కొందరు జనరేషన్ నుంచి అంటే వారసత్వంగా అడుక్కుంటున్నట్లు ఈ సర్వేలో తెలిసింది. కొన్ని ఆర్గనైజేషన్ వీళ్ళని బెగ్గింగ్ నుంచి బయటకు తీసుకురావాలని ఆధార్ ఎన్రోల్ చేసి జాబ్స్ ఇచ్చినప్పటికీ కేవలం 10% మాత్రమే ఇంట్రెస్ట్ చూపించారని, మిగిలిన వాళ్ళు జాబ్స్ కంటే అడుక్కోవడం వల్ల ఎక్కువ సంపాదించవచ్చని వెళ్ళిపోయినట్లు చెప్పారు. అంతేకాకుండా హై ట్రాఫిక్ ఏరియాస్లో ప్రెగ్నెంట్గా అడుక్కుంటే ఎక్కువ కలెక్షన్ వస్తుందని చెప్పారు. అంటే బెగ్గర్స్ హ్యూమన్ ఎమోషన్స్ని ఎక్కడ అడుక్కోవాలి అనే లొకేషన్స్ని ప్లాన్ చేసుకుంటున్నారని ఈ సర్వే ద్వారా తెలిసింది. ఇక పాకిస్తాన్లో ఒక బెగ్గర్ ఫ్యామిలీ స్టోరీలోకి వస్తే MBBS చదువుతున్న ఒక అమ్మాయికి ఫుల్ రిచ్ ఫ్యామిలీ దొరికిందని వాళ్ళు అమ్మా నాన్న పెళ్లి చేశారు. 6 నెలల వరకు అంతా బాగానే ఉంది. అయితే వాళ్ళ హస్బెండ్ ఫ్యామిలీ అందరూ పొద్దున్నే ల్యాండ్ క్రూజర్, ఫార్చునర్ కార్లు వేసుకొని మేకప్ వేసుకొని బయటకు వెళ్తారని, ఏం బిజినెస్ అని అంటే ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ అని చెప్పారని, ఉండే ఇల్లు కూడా చాలా లగ్జరీగా ఉంటుందని ఆ అమ్మాయి చెప్పింది. అయితే వాళ్ళు చేస్తున్న బిజినెస్ మీద ఆ అమ్మాయికి డౌట్ వచ్చి ఒకరోజు ఫాలో అవ్వగా వాళ్ళు కార్లు దిగి బెగ్గర్స్ లా మేకప్ చేసుకొని ప్లేట్ పట్టుకొని అడుక్కోవడానికి వెళ్లారని, అంతేకాకుండా వీళ్ళని బెగ్గర్స్ లాగా హ్యాండిక్యాప్డ్ లాగా తయారు చేయడానికి ఒక మేకప్ మ్యాన్ కూడా పెట్టుకున్నారని చెప్పింది. ఆమె ఉంటున్న ఇల్లు, తిరుగుతున్న కార్లు అన్నీ కూడా అడుక్కునే సంపాదించారని తెలిసాక షాక్ అయ్యానని, ఈ విషయం చెప్తే తన ఫ్యామిలీ కూడా షాక్ అయినట్లు చెప్పింది. బెంగళూరులోని ఫ్రాంక్ఫర్ట్ కంపెనీలో ఇంజనీరింగ్ గా చేసిన ఒక అతను యాక్సిడెంట్ లో తల్లిదండ్రులు చనిపోవడంతో ఒంటరితనంతో డిస్టర్బెన్స్ అయ్యి ఆల్కహాల్ కి అడిక్ట్ అవ్వడంతో జాబ్ కూడా పోయి బెంగళూరు స్ట్రీట్స్ లో అడుక్కుంటూ తిరుగుతున్నాడు. అయితే ఇతని స్టోరీ ఇన్స్టాగ్రామ్ లో వైరల్ గా మారింది. అయితే ఈ బెగ్గర్స్ గురించి రీసెర్చ్ చేసిన బాబా టోండే అనే అతను చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పాడు. బెగ్గర్స్ జాబ్ చేయడానికి కావలసిన క్వాలిఫికేషన్ రౌండ్ the clock అడుక్కోవడం, ఎవరేమన్నా తిట్టినా పట్టించుకోకుండా ఉండటం, మనం ఇచ్చే ఒక్క రూపాయి కోసమైనా ఓపిగ్గా వెయిట్ చేయడం, ఎలాంటి వెకేషన్స్ లీవ్ తీసుకోకపోవడం, ఎంత టైం అయినా తినకుండా ఉండగలగడం. అంటే ఈయన రీసెర్చ్ ప్రకారం ఒక బెగ్గర్ మధ్యాహ్నం 12 గంటలకి బ్రేక్ఫాస్ట్ చేస్తాడని చెప్పారు. అంతేకాకుండా బిచ్చం వేసేవాడు ఒక కస్టమర్ అని, అతని ఐ కాంటాక్ట్ మిస్ కాకుండా బిచ్చం వేసే వరకు ఓపికతో మన వైపే చూస్తాడని చెప్పారు. దీన్ని మనం చేసే బిజినెస్ కి అప్లై చేస్తే మనం కస్టమర్ నెంబర్ కూడా సేవ్ చేసుకోమని బాబా టూండే అన్నారు. అంతేకాకుండా ఒక బెగ్గర్కి ఎక్కడ అడుక్కుంటే, ఎలా డ్రెస్ చేసుకుంటే అడుక్కునేప్పుడు ఎలాంటి స్టోరీస్ చెప్తే డబ్బులు వస్తాయో తెలుసని చెప్పారు. అంతేకాకుండా అడుక్కునేప్పుడు ఫేషియల్ ఎక్స్ప్రెషన్, బాడీ లాంగ్వేజ్ చాలా దయనీయంగా ఉండేలా బిహేవ్ చేస్తారని అన్నారు. అయితే వీటన్నిటిని బిజినెస్ మెన్స్ వాళ్ళ కస్టమర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అప్లై చేయొచ్చని బాబా టూండే చెప్పారు. అంటే ఒక బిజినెస్ మ్యాన్ అతని బిజినెస్ డెవలప్మెంట్ కోసం కస్టమర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలో చెప్పారు. కస్టమర్ ఎక్కడ దొరుకుతాడు, దొరికిన కస్టమర్కి ఎలాంటి స్టోరీస్ చెప్పాలి, కస్టమర్ని అట్రాక్ట్ చేయడానికి ఎలా డ్రెస్సింగ్ చేసుకోవాలి, బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి, ఎంత పేషెన్స్తో వెయిట్ చేయాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఐ కాంటాక్ట్, ఇవన్నీ ఒక బెగ్గర్ దగ్గర నుంచి చూసి నేర్చుకోవచ్చు అన్నారు. ఇక అందరిది ఒక గొడవ అయితే పాకిస్తాన్ది మరో గొడవ. పాకిస్తాన్ నుంచి ఫారిన్ కంట్రీస్ వెళ్ళి బిచ్చం ఎత్తుకుంటున్నారని, దీనివల్ల పాకిస్తాన్ గవర్నమెంట్కి ఫారిన్ కంట్రీస్ రిలేషన్స్ డిస్టర్బెన్స్ వస్తుందని, పాక్ గవర్నమెంట్ ఇలా అడుక్కుంటున్న 4700 మంది పాక్ సిటిజన్ పాస్పోర్ట్స్ బ్లాక్ చేసింది. హజ్ యాత్ర టూరిజం పేరుతో సౌదీ వెళ్ళి అడుక్కుంటున్న 5000 మంది పాకిస్తాన్ వాళ్ళని 2024లో సౌదీ అరేబియా వెనక్కి పంపించేసింది. అంతేకాకుండా మళ్ళీ వాళ్ళు సౌదీ రాకుండా పాస్పోర్ట్ బ్లాక్ చేశారు. ప్రపంచంలో చాలా దేశాల్లో అడుక్కుంటున్న పాకిస్తాన్ వాళ్ళ నుండి పాకిస్తాన్కి ప్రతి సంవత్సరం $42 బిలియన్ ఆదాయం వస్తుందని 2024లో the print రాసిన స్టోరీ చూస్తే మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఏకంగా పాకిస్తాన్ నుంచి 38 లక్షల మంది beggers Saudi Arabia కంట్రీస్లో అడుక్కుంటున్నారని the print రాసిన స్టోరీస్తో ప్రపంచంలో పాకిస్తాన్ పరువు పోయింది. విత్తనం ఒకటైతే చెట్టు ఒకటి అవుతుందా అనే సామెతలాగా పాక్ గవర్నమెంట్ కూడా ఎప్పుడూ అప్పు కోసం US, UK, China countries నుంచి అడుక్కుంటూ ఉంటుంది. అదే అలవాటు పాక్ సిటిజన్ కూడా వచ్చింది. ఈ బిచ్చగాళ్ళ స్టోరీలో రీసెర్చ్ లో తెలిసింది ఏమిటంటే, బెగ్గింగ్కి అలవాటు పడిన చాలా మంది గవర్నమెంట్ కానీ ఎన్జిఓస్ కానీ ఎంత సపోర్ట్ చేసినా, వాళ్ళ సొంతంగా ఎంత సంపాదించినా అడుక్కోవడం మానేయరని, ఆ వృత్తి నుంచి బయటకి రారని తెలుస్తుంది. మా స్టోరీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను కూడా అడుక్కుంటున్నాను. Thank you for watching video.